శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. Ganesha ఉడి పుట్టుక గురించి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన కథ ఉంది. ఇందులో ఏది నిజమండి? అలాగే Ganapathi కి ఇరవై ఒక్క రకాల పత్రే ఎందుకు? ఏ పది ఉండొచ్చు, లేకపోతే యాభై ఉండొచ్చుగా. ప్రకృతిలో ఎన్ని ఔషధీ గుణాలున్నా ఆకులు లేవు, మరి ఇరవై ఒకటి ఎందుకు చేస్తారు? అసలు ఇలా చాలా సందేహాలు వస్తాయి కదా. గుర్తుపెట్టుకోండి, Ganapathi కి ఉన్నన్ని రూపాలు అవతారాలు ఏ దేవతా స్వరూపానికి లేవు. దాదాపు ఒక ఎనభై పైగా ఉన్నాయి Ganapathi అవతారాలు. ఈరోజు వీడియోలో కొన్ని చాలా ఆసక్తికరమైనవి చెప్పుకుందాం. అసలు Ganapathi పుట్టుక గురించి చెప్పుకుందాం. జాగ్రత్తగా వినండి. ఇదంతా మనం Ganesha పురాణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పుకుందాం. పార్వతీదేవికి తల్లి కావాలనే ఆకాంక్ష కలిగి పరమేశ్వరుణ్ణి అడిగిందిట, స్వామి నేను కూడా ఒక శిశువుని గర్భంలో మోసి కనాలనుంది అని. అంటే పరమేశ్వరుడు సరే అని నవ్వుకున్నాడు. ఒకసారి పార్వతీదేవిని తలుచుకుంటూ పరమేశ్వరుడు వస్తూ ఉండగా పరమేశ్వరుడి రేతస్సు భూమిపైన పడింది. పడితే భూమి తట్టుకోలేదు. అది కుమారస్వామి చరిత్రలో కూడా మనకి తెలుసు కదా. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేశాడంటే ఆ మట్టిని తీసుకువెళ్ళి ఒక బాలుడి బొమ్మ కింద తయారు చేసి అమ్మవారికి ఇచ్చాడు పార్వతీదేవికి. అమ్మవారు ఆ బొమ్మ చూసి అబ్బాయి ఎంత చక్కగా ఉన్నాడు అని చెప్పి హృదయానికి హత్తుకోగానే అమ్మవారికి స్తన్యం వచ్చింది. ఇప్పుడు పరమేశ్వరుడు ఆ బొమ్మకి ప్రాణం పోస్తే ఇంకొక Ganapathi ఆకారం తయారైంది. నరముఖ Ganapathi అని పిలుస్తారు. అప్పటికి గజముఖం లేదు, నరముఖ Ganapathi. తెల్లగా చంద్రుడి రంగులో నాలుగు భుజాలతో ప్రసన్నమైన ముఖంతో ఉంటే ఆ స్వరూపాన్ని చూసి దేవతలందరూ పొంగిపోయారు. దివ్య దుందుభులు మోగి ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిస్తే బ్రహ్మగారు ఆ రూపాన్ని స్తుతించడానికే నోటమ్మట మొట్టమొదటి శ్లోకాన్ని చెప్పారు. ఏమిటా శ్లోకం? మనందరికీ వచ్చింది. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అక్కడ బ్రహ్మగారు చెప్పిన తర్వాత ఆయన విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఇది వినగానే రెండు సందేహాలు వచ్చేస్తాయి ఎవరికైనా. మొట్టమొదటిది ఏమిటంటే, ఇదేమిటండి ఈ కథ మేము వినలేదు, మేము విన్న Vinayaka వ్రతకల్పంలో ఇది లేదండి, మీరు కల్పించి చెప్తున్నారా అని. నేను చెప్పాను కదా, Ganapathi కి ఎనభై అవతారాలు పైగా ఉన్నాయి. అందులో ముందొచ్చిన రూపం ఇది. మనం చూసే గజముఖ Ganapathi కన్నా ముందొచ్చిన స్వరూపం. అలాగనే రెండవది, పార్వతీదేవి గర్భం ధరిద్దామంటే మరి శివుడు ఎందుకండి అలాగా తన శక్తిని భూమి మీదకు వదిలేశాడు అంటే గుర్తుపెట్టుకోండి, శివుడు పార్వతీదేవి రెండు మహాశక్తులు. ఆ రెండు కలిస్తే పార్వతీదేవి గర్భంలో కనుక నిజంగా ఒక శక్తి జనిస్తే ఆ శక్తిని తట్టుకునే శక్తి విశ్వానికి లేదు. అందుకే కుమారస్వామి జననంలో కూడా చూడండి, పార్వతీ పరమేశ్వర్ల సంయోగం జరుగుతూ ఉంటే సరిగ్గా పార్వతీదేవి పరమేశ్వరుడి యొక్క రేతస్సు తీసుకునే లోపు దేవతలు వస్తారు. వెంటనే పార్వతీదేవి మందిరంలోకి వెళ్ళిపోతుంది. పరమేశ్వరుడు ఆ రేతస్సుని తర్వాత అగ్నిలోకి నిక్షిప్తం చేస్తే అక్కడి నుంచి పార్వతీదేవే స్వాహాదేవి కింద, గంగాదేవి కింద, శరవణం కింద అలాంటి పార్వతి అంశాలతో వచ్చి ఆ రూపాన్ని పైకి తీసుకువెళ్ళింది తప్ప, అమ్మో వీళ్ళిద్దరి శక్తి కలిస్తే పార్వతీదేవి గర్భంలో అది ఇంకా విశ్వం భరించలేదు, మహాశక్తి అయిపోతుంది. అసలు ఈ కథలోనే మీకు తర్వాత తెలుస్తుంది, ఎక్స్టర్నల్గా రెండు శక్తులు కలిస్తేనే పెద్ద ప్రళయం వచ్చేసింది. అది సర్లేండి, అది పక్కన పెడితే మరి గజముఖ గణపతి ఎక్కడండి? మాకు బాగా తెలుసున్న గణపతి అంటే వస్తాడు వస్తాడు, దాని వెనకాల మనకి తెలియని ఒక పెద్ద కథ ఉంది, అది చెప్పుకుందాం, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి దూర్వాస మహర్షి వైకుంఠానికి వెళ్ళాడు. వెళితే అక్కడ లక్ష్మీనారాయణలో ఆ మహర్షిని సత్కరించి ఆశీర్వదించి ఒక పారిజాత మాలిచ్చారు. ఇస్తే ఆ మహర్షి పొంగిపోయి వాళ్ళకి నమస్కారం చేసుకుని వెనక్కి వస్తూ ఇంద్రుడు ఐరావతం మీద కూర్చుని కనిపిస్తే సంతోషించి ఇంద్రుడు నమస్కారం చేస్తే ఆ మాల ఇచ్చి నేను ప్రసన్నుడయ్యాను, ఇదిగో ఈ మాల తీసుకో అన్నాడు. అంతోటి మహర్షి ఇచ్చిన మాల ఇంద్రుడు ధరించాలి, లేకపోతే కళ్ళకద్దుకు పెట్టుకోవాలి కదా. ఏం చేశాడంటే తీసుకెళ్ళి ఐరావతం మీద వేశాడు. అంటే మనకి కొంతమందికి ఆలయాల్లో దండలు ఇస్తూ ఉంటే తీసుకొచ్చి వాహనం మీద వేస్తాం చూడండి, కారు మీద ఎక్కడో, అలాగే ఇంద్రుడు కూడా అదే తప్పు పని చేశాడు. దాంతో మహర్షికి ఆగ్రహం వచ్చి నువ్వు ఇలాంటి తప్పుడు పని చేసి నన్ను కించపరిచావు, నువ్వు పతనం అయిపోతావు అని శపించాడు. ఆ తర్వాత ఇంద్ర పదవి నుంచి పతనం అయిపోవడం, క్షీరసాగర మథనం, ఈ కథ మనం మొత్తం అందరికీ తెలుసుందే. కానీ ఇందులో తెలియనిది ఒక విచిత్రమైనది ఉంది, Ganesha Puranam లో చెప్పబడింది అది. ఐరావతం ఏం చేసింది అప్పుడంటే ఆ దండ ఐరావతం మీద వేసేసరికి తుమ్మెదలన్నీ వచ్చి దాని చుట్టూ వాలి ఝుమ్ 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 అని ఝుంకారాలు చేస్తుంటే ఐరావతం భరించలేకపోయింది. దాంతో ఆ దండ తీసి కింద పాడేసి తొక్కేసింది ఆ దండ. మహర్షి ఆగ్రహోదగ్రుడైపోయాడు. అయిపోయి ఇంద్రుడే తప్పు చేశాడు అనుకుంటే నువ్వు ఇంకా తప్పు చేస్తున్నావు, నీ తల తెగిపడుతుంది జాగ్రత్త అని చెప్పి శపించి వెళ్ళిపోయాడు. పాపం ఏడ్చింది, బాధపడింది. ఈ లోపల అసురులు దండయాత్ర చేశారు. ఇంద్రుడు భూలోకానికి వచ్చేసాడు. ఆ కథ మనందరికీ తెలుసు కదా. ఆయనతో పాటు ఐరావతం కూడా వచ్చేసింది. వచ్చేసి ఇంకా అడవుల్లో తిరగడం మొదలుపెట్టింది. కాసేపు అయ్యేసరికి ఆకలేసింది, ఎందుకంటే దేవలోకంలోంచి భూలోకంలోకి వచ్చేసింది కదా. తిరుగుతూ ఉంటే ఒక చోట పండిన తాటిపళ్ళు కనిపించాయి. దాంతో ఆకలితో పాపం వాటిని తింది. తాటిపండు మీకు తెలుసు కదా, అది ఆ కళ్ళు ఆ మత్తు ఉంటుంది అందులో. దాంతో ఆ మత్తు వచ్చేసి పిచ్చి పట్టినట్టు అయిపోయి ఏం చేసిందంటే ఋష్యాశ్రమాలన్నింటినీ నాశనం చేసేయడం మొదలుపెట్టింది. ఋషులందరూ పరిగెత్తారు పాపం, అయ్యో మీదకి వచ్చేస్తుంది ఏనుగు అని. మార్కండేయ మహర్షికి వెళ్ళి చెప్పుకున్నారు, స్వామి ఒక ఏనుగు తరుముతోంది, పిచ్చి పట్టినట్టు చాలా బలంగా ఉంది అని. ఈ లోపల మార్కండేయ మహర్షి తపోభూమి దగ్గరికి వచ్చి ఆ ఆశ్రమాన్ని కూడా నాశనం చేసేసింది. దాంతో మహర్షి కోపం వచ్చి అసురుళ్ళ ప్రవర్తించావు, నువ్వెవరో నాకు తెలుసు, అసురుడు వైపడుండు అని శపించారు. అంతే మొత్తం అంతా దిగిపోయి ఏడ్చింది. ఆ మహర్షి ఏమో తల తెగిపడుతుంది అని శపించారా, మీరు రాక్షసుడు అవ్వమన్నారా, అంతోటి స్వర్గంలో ఉండేదాన్ని ఏమిటి నాకు ఈ బతుకు అని. ఇప్పుడు ఆ మహర్షి నువ్వేం బాధపడకు, నీ తలకి అత్యున్నతమైన స్థానం లభిస్తుందిలే, అప్పటిదాకా నువ్వు ఇది భరించాల్సిందే అని చెప్పి ఆశీర్వదిస్తే వెంటనే ఆ ఏనుగు గజాసురుడు కింద మారిపోయింది.
కానీ స్వర్గం నుంచి వచ్చింది, ఇంద్రుడి దగ్గర ఉంది, అంత సాత్వికమైన గుణాలే ఉండి, స్వామి మీరే నాకు గురువు, నేను తపస్సు చేస్తా ఈ కర్మను వదిలించుకోవడానికి, నాకు అనుజ్ఞ ఇవ్వండి అంటే ఆయన సంతోషించి సరే అని చెప్పి గజాసురుడికి ఉపనయనం చేసి గాయత్రి మంత్రాన్ని ఉపదేశించి అది తీవ్రంగా చేసి అర్హత వచ్చాక శివపంచాక్షరిని కూడా ఇచ్చారు. అంతే, ఇంకా గజాసురుడు కూర్చుని శివపంచాక్షరి తీవ్రంగా చేశాడు. ఇది ఇక్కడ భూలోకంలో జరిగిన విషయం. ఈ లోపల ఫోకస్ ఒకసారి అక్కడికి తీసుకువెళ్దాం. కైలాసంలో ఇందాక ఒక చిన్న బాబు పుట్టాడు కదా, నరముఖ గణపతి. పుట్టగానే కైలాసంలో అందరికీ ఆనందము. పరమేశ్వరుడు కూడా ఆ బాబుతో చక్కగా ఆడుకుంటున్నాడు. పార్వతీదేవి స్తన్యం ఇస్తోంది. పొత్తిళ్లలో చిన్న పిల్లవాడు ఆడుకుంటున్న శివుడు కాస్త కింద గజాసురుడు తీవ్రంగా తపస్సు చేసేసరికి వెంటనే అక్కడి నుంచి మాయమయ్యి కిందకు వచ్చేసాడు. వచ్చేసి ఏమిటి నాయనా, ఏమిటి నీ కోరిక అన్నాడు. అనేసరికి రాక్షసుడు, స్వామి నాకు ఏమీ వద్దు, నీ దర్శనం కలిగింది చాలు, నీ అనుగ్రహం చాలు స్వామి, ఇంకేమీ అక్కర్లేదు అని పాదాల మీద పడ్డాడు. పరమేశ్వరుడు ఊరుకుంటే బాగుండేది, ఆయనేమో భోళాశంకరుడు. వెంటనే నాయన నీ భక్తికి మెచ్చాను, పాతాళంలో గజపురము అని నీకు ఒక పెద్ద పురాన్ని ఇస్తున్నాను, వెళ్ళి హాయిగా ఏలుకో అన్నాడు. అనేసరికి గజాసురుడు, నువ్వు లేని ఆ పురం నాకెందుకు స్వామి అన్నాడు. అంటే లేదు, నువ్వు అక్కడ రాజువై ఏలుకో అనేసరికి అప్పుడు ఇంక నెమ్మదిగా రాక్షస ప్రవృత్తి మొదలైంది. మొదలై అయితే స్వామి ఒక వరం కోరుకుంటాను, మీరు లేని పురం నాకెందుకు, వచ్చి నా ఉదరంలో కొలువు ఉండండి, కొలువు ఉండి నేను చెప్పేదాకా బయటికి వెళ్ళకూడదు, వేరెవ్వరికి దర్శనం ఇవ్వకూడదు మీరు అన్నాడు. చూడండి, అప్పటిదాకా సాత్వికంగా ఉన్నవాడికి స్వార్థం వచ్చేసింది. వెంటనే పరమేశ్వరుడికి అర్థమయ్యి, ఓహో ఇది జగత్ కళ్యాణ కార్యానికి నాంది అవుతోందన్నమాట అనుకుని కడుపులోకి వెళ్తూ కండిషన్ పెట్టాడు స్వామి. ఏమిటంటే, నేను షరతు విధిస్తున్నాను, నేను లోపలుండగా నువ్వెప్పుడు ఇచ్చిన మాట తప్పకూడదు, తప్పావంటే నేను బయటికి వెళ్ళిపోతాను అంటే సరే స్వామి అన్నాడు. ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి పైన దేవమానంలో ఐదేళ్ళు వచ్చాయి, చిన్న ఐదేళ్ల బాలుడయ్యాడు. అయ్యి కైలాసం మొత్తం ఇంకా విఘ్నేశ్వరుడి వెనకాల ఆటపాటల్లో మునిగిపోయింది. అంతే కదా, మొట్టమొదటి పుట్టినవాడు, దాంతో అందరూ ఆడేసుకుంటున్నారు, పార్వతీదేవి కూడా ఆడేసుకుంటుంది. ఎవ్వరు కూడా శివుడు కిందకి వెళ్ళాడు అని గమనించలే. ఈ లోపల విఘ్నేశ్వరుడు ఒకసారి నాన్నగారు ఎక్కడా అని అడిగాడు. అడిగితే అందరూ ఉలిక్కి పడ్డారు, అవును పరమేశ్వరుడు ఎక్కడా అని. ఎవరికి ఒళ్ళు తెలియట్లేదు ఆటల్లోనూ. శివుడు జాడే లేదని కైలాసం అంతా ఆయన ఎక్కడో కూర్చుని హాయిగా ఆయనలో ఆయన రమించిపోతూ ఉంటాడు కదా అలా అనుకున్నారు. చూస్తే ఎక్కడ కనిపించలే కైలాసంలో. దాంతో అన్ని మందిరాలు వెతికి ఇంకా పద్నాలుగు భువనాలు వెతికేసినా సరే ఎక్కడా కనిపించలే. అప్పుడు పార్వతీదేవి బాధపడి నారాయణుణ్ణి ప్రార్థించింది. ప్రార్థిస్తే నారాయణుడు ప్రత్యక్షమయ్యి, సోదరి నువ్వు జగన్మాతవి, విశ్వాన్ని భ్రమింపజేసే మహామాయవి, నువ్వు దుఃఖిస్తున్నావా తెలియనట్టుగాను అంటే సర్లే ఏదో లీలానాటకం ఆడుతున్నావు దేనికోసము అని చెప్పి అప్పుడు నారాయణుడు గజాసురుడి కడుపులో ఉన్నాడు పరమేశ్వరుడు. గజాసురుడు అనుమతిస్తే తప్ప బయటికి రాడు.
అందుకని మనం ఒక చిన్న నాటకం ఆడి పరమేశ్వరుణ్ణి బయటికి తెచ్చుకోవాలి, గంగిరెద్దుల మేళంలా వెళ్దాము అన్నాడు. అంటే ఎందుకు స్వామి అలాగే యుద్ధానికి వెళ్ళొచ్చు కదా అంటే, గజాసురుడి కడుపులో పరమేశ్వరుడు ఉన్నంతసేపు మనం ఏం చేయలేము, వాడు కూడా జంతువే కదా, జంతువుల మేళం చూసి ఆనందిస్తాడు, పదండి అని చెప్పి. అప్పుడు నందీశ్వరుడు గంగిరెద్దు అయ్యాడు. విష్ణువేమో ఆ గంగిరెద్దును ఆడించే వాళ్ళ కింద, దేవతలందరూ కూడా చుట్టూ పరివారం కింద అయ్యి పాతాళానికి వెళ్ళి గజపురంలో ప్రదర్శన ఇచ్చారు. ఇస్తే నంది అద్భుతంగా నృత్యం చేశాడు. విష్ణుమూర్తి నాదస్వరం అది వాయిస్తుంటే గజాసురుడు పొంగిపోయాడు. ఎందుకంటే స్వామి బృందావనంలో వేణువు వాయిస్తే పశువులు అవన్నీ పొంగిపోయాయని భాగవతంలో రాసింది కదా, మరి అంతోటి విష్ణువే కిందకి దిగి వచ్చి వాయిస్తే గజాసురుడు ఒక లెక్క. దాంతో పొంగిపోయి మీకేం కావాలో కోరుకోండి అని. అంటే ఏదైనా ఇస్తారా ప్రభు అంటే ఏ వరమైనా ఇస్తాను, మాట ఇస్తున్నాను అంటే, అప్పుడు విష్ణువు నిజరూపంతో వచ్చి ఈ ఎద్దు నందీశ్వరుడు తన ప్రభువు కోసం వచ్చాడు ఇక్కడికి, అందుకని వాళ్ళ ప్రభువుని అప్పగించు అన్నాడు. ఆ గజాసురుడు సందిగ్ధంలో పడ్డాడు. ఎందుకంటే నేను ఇవ్వను అంటే మాట తప్పినట్టు శివుడు బయటికి వెళ్ళిపోతాడు, ఇస్తాను అంటే శివుణ్ణి బయటికి తీసుకురావాలంటే పొట్ట చీల్చేయాలి అంతే కదా. అప్పుడు పశ్చాత్తాపం కలిగి అయ్యో విశ్వేశ్వరుడైనా ఆయన్నే అది మూఢభక్తి అనుకోవాలో స్వార్థం అనుకోవాలో లోపల దాచేశాను, పశ్చాత్తాపడి నాకు ఈ శిక్ష సమంజసమే అనుకుని స్వామి తీసుకోండి నా పొట్టలోంచి అని రెండు చేతులు జోడించి హరహర మహాదేవ నమశివాయ అని అరుస్తూ ఉంటే లోపల నందీశ్వరుడు తన కొమ్ములతో పొట్టని చీల్చి శివుణ్ణి బయటికి తీసుకొచ్చాడు. ఆ తరువాత నంది పైనెక్కి శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. దేవతలందరూ వెళ్ళిపోయారు. ఆ గజపురం అంతా మాయమైపోయింది. పాపం గజాసురుడు మాత్రం ఇంకా కొన ఊపిరితో ఏం చేస్తాడంటే మళ్ళీ ఆ మార్కండేయ మహర్షి ఆశ్రమం ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఆ మహర్షి సన్నిధిలో చనిపోయాడు. ఆ ఏనుగు చనిపోయింది. మహర్షి ఏం చేస్తారు, మరి ఏనుగు చనిపోతే పాడైపోతుంది కదా, ఆ తల పాడవకుండా మంత్రజలం పోసి కాపలా పెట్టారు. ఎందుకంటే ఆ మహర్షికి జరగబోయేది ఏమిటో తెలుసు. ఈ లోపల పార్వతీదేవికి వర్తమానం వెళ్ళింది. వెళ్ళి అమ్మవారు ఎంతో సంతోషించి ఆహా స్వామి వస్తున్నారా, ఎన్నాళ్ళైంది స్వామిని చూసి అని చెప్పి పొంగిపోయి కైలాసం అంతా చక్కగా అలంకరణ చేసి అంతా సిద్ధం చేయండి అని చెప్పారు. అమ్మవారి సేవికలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏమిటంటే అమ్మాయి మధ్య బాధలో నువ్వు అలంకరణ కానీ ఏమీ చేసుకోలేదు, నీకు చక్కగా అభ్యంగన స్నానం చేయించి అలంకరణ చేయిస్తాం స్వామి వచ్చేలోపు అంటే అమ్మవారు సరే అన్నారు. నా అంతా వాళ్ళు అమ్మవారిని లోపలికి తీసుకువెళ్ళి నలుగు పిండి రాశారు ఒళ్ళంతా. రాస్తే అమ్మవారు శివుడి మీద మనస్సు లగ్నం అయ్యిందనమాట. ఆలోచనలో ఉండి నెమ్మదిగా నలుగు పిండిని అలా నలుచుకుంటూ ఒక ఇరవై చిన్న చిన్న ముద్దల కింద తయారు చేస్తారు. మనం కూడా చూడండి, ఎప్పుడైనా పరధ్యానంలో ఉన్నాం అనుకోండి, పక్కన ఏదో పుస్తకం ఉంటే దాని మీద అలా ఏవో గీతలు గీస్తూ ఉంటాం. ముగ్గులు వచ్చిన వాళ్ళు అయితే చూడండి మీరు పక్కనే ఒక చాక్ పీసో పెన్నో దొరికితే ముగ్గులు పెట్టేస్తూ ఉంటారు అంతే కదా. అలాగే అమ్మవారు కూడా ఇరవై ముద్దల కింద చేశారు. కాకపోతే అమ్మవారిది అలాంటి పరధ్యానం కాదు, జరగబోయే లోక కళ్యాణానికి ఉపయోగపడేలాగా.
ఈ లోపల విఘ్నేశ్వరుడు వచ్చాడు. వచ్చి అమ్మ అమ్మ నాన్నగారు వస్తున్నారట కదా అంటే, అవును నాయన మీ నాన్నగారు వస్తున్నారు, నేను స్నానానికి వెళ్తున్నాను, నువ్వు కాపలాకాయి, నా అనుమతి లేకుండా ఎవ్వరినీ లోపలికి పంపించకు అని చెప్పారు. విఘ్నేశ్వరుడు అన్నాడు, అమ్మ అమ్మ శివగణాలు లేవు కదా, మరి నాకు ఎవరు సహాయం చేస్తారు అంటే, ఓ అలాగా ఉండని చెప్పి ఆ ఇరవై ముద్దలు చేశారు అమ్మవారు. వాళ్ళకి ప్రాణం పోస్తే వాళ్ళు అచ్చం విఘ్నేశ్వరుడు ఎలా ఉన్నాడో అదే స్వరూపంతో వచ్చారు వాళ్ళు ఇరవై మంది. వస్తే ఇదిగో ఈ ఇరవై నువ్వు మీరు ఇరవై ఒక్క మంది కలిపి కాపలాకాయండి, వీళ్ళు నీకు ఉపగణపతులు, అంగరక్షకులు, నీకు సమానమైన శక్తి ఉన్నవాళ్ళు అని చెప్పి అమ్మవారు అందరినీ పంపిస్తే వాళ్ళు వెళ్ళి ఆ బయట కాపలా కూర్చున్నారు. సరే, మిగతా కథ చెప్పుకునే ముందు ఇప్పుడు మీ అందరికీ ఒక సందేహం వచ్చేస్తుంది. ఏమిటంటే, ఇదేమిటండి చాలా విచిత్రంగా ఉంది, మీరు మొట్టమొదటిసారి చెప్తున్నారు, మా మామూలు కథల్లో అయితే పార్వతీదేవి గణపతిని తయారు చేస్తుంది కదా నలుగు పిండిలోంచి, సినిమాల్లో మేము ఎప్పటిదాకా అదే చూసాము అని. Ganesha పురాణంలో ఉన్న కథ అయితే ఇదే. అది ఇంకొక గణపతి అవతారం ఇంకొక చోటు ఉంది, కానీ Ganesha పురాణంలో ఉన్న గణేశుడి అవతారాన్ని నేను యథాతథంగా చెప్తున్నా. ఆయన అంతకు ముందే ఉన్నాడు, ఈ సంఘటనకి ముందే ఇరవై మంది ఉపగణపతులు తర్వాత వచ్చారు. సినిమాల్లో కొన్ని మార్పులు చేశారు. సరే, వెనక్కి వచ్చేస్తే ఈ లోపల పరమేశ్వరుడు వచ్చాడు ఆనందంగా పార్వతీదేవి దగ్గరికి వెళ్దామని. ఈ కాపలాగా ఉన్న విఘ్నేశ్వరుడు లోపలికి రావడానికి వీల్లేదు అని అక్కడ నించునున్నాడు. ఉంటే నంది ఎవరి అబ్బాయి అని అడిగాడు పరమేశ్వరుడు. అడిగితే మీ పుత్రుడే స్వామి, మీరు ఐదేళ్ల నుంచి లేరు కదా అందుకని గుర్తుపట్టలేకపోతున్నారేమో, అదేంటి ఆ మాత్రం గుర్తుపట్టలేకపోయారా అన్నాడు. ఎంత పొరపాటది, నంది అజ్ఞానం అది. సామాన్యంగా ఏమిటంటే గొప్ప వాళ్ళ దగ్గర ఎవరైనా గురువు దగ్గర కానీ మహాత్ముడి దగ్గర కానీ చివరికి దేవుడి అవతారం దగ్గర కానీ ఎక్కువ రోజులు ఉంటే కనుక ఆ విలువ తెలియదు. అర్జునుడు కూడా కృష్ణుణ్ణి బావా యాదవుడా అలా పిలిచేవాట. విశ్వరూప సందర్శనం అయ్యాక అప్పుడు తెలిసింది అర్జునుడికి. అలాగే నంది కూడా పరమేశ్వరుడితో పరిహాసం ఆడాడు. పరమేశ్వరుడు చూసి ఓ నందికి గర్వభంగం జరగాలి అని చెప్పి, సరే నేను నా మండపానికి వెళ్తున్నాను, ఈ బాలుడికి నచ్చ చెప్పి లోపలికి వెళ్ళడానికి ఒప్పుకున్నాక అప్పుడు నన్ను పిలవండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే నంది వచ్చి, అయినా అతను మీ నాన్నగారు, మీ నాన్నగారిని వెళ్ళనివ్వట్లేదు ఏంటి అంటే, మా నాన్నగారు అయితే మా అమ్మ చెప్పాలి, నువ్వే వాడికి చెప్పడానికి అని అడిగాడు. దాంతో భృంగి కోపం వచ్చి, ఏమిటి పెద్దవాళ్ళని ఇలా మాట్లాడతావా జాగ్రత్త అని బెదిరించాడు. బెదిరిస్తే విఘ్నేశ్వరుడు కోపం వచ్చి దవడ మీద ఒక్కటి కొడితే భృంగి గిర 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 తిరిగి వెళ్ళి పరమేశ్వరుడి పాదాల దగ్గర పడ్డాడు. పడి, స్వామి ఆ బాలుడు సామాన్యుడు కాదు, మీ కొడుకే అని ఉపేక్షించకండి, ఇదిగో నన్ను ఎలా కొట్టాడో చూడండి అంటే ఈశ్వరుడికి ఆగ్రహం వచ్చి, నంది నువ్వు వెళ్ళి ఆ బాలుణ్ణి ఆ దారికి అడ్డంగా తొలగించు అన్నాడు. అంతే, నందీశ్వరుడు చాలా కోపంతో వెళ్ళి తన కొమ్ములతో కుమ్మేద్దాము అని చూశాడు. చూస్తే విఘ్నేశ్వరుడు ఆ కొమ్ములు రెండు పట్టుకుని గిర్ర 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 తిప్పి విసిరితే మళ్ళీ వచ్చి శివుడి ముందు పడి కళ్ళు తేలేశాడు. అంటే ఇందాక నంది అన్నాడు కదా చూడండి ఇప్పుడే గర్వభంగం జరిగింది, మరి అది శివతేజం అంటే శివతేజమా మజాక. ఆ రోజు విఘ్నేశ్వరుడు స్వైర విహారం చేశాడు.
అప్పుడు ఏకాదశ రుద్రుల్ని పంపించాడు పరమేశ్వరుడు. ఆ పదకొండు మంది రాగానే మరి విఘ్నేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు కదా, మిగతా వాళ్ళందరూ వచ్చేసారు. మొత్తం ఇరవై ఒక్క మంది కలిసి ఆ పదకొండు ఏకాదశ రుద్రుల్ని చావచేత కొట్టేశారు. వాళ్ళు వెళ్ళి పరమేశ్వరుడి దగ్గర ముత్తేసుకుని, స్వామి ఒక్కడే అనుకున్నాము, ఇప్పుడు ఏకంగా ఇరవై ఒక్క మంది ఉన్నారంటే ఇరవై ఒక్క మంది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అన్నాడు పరమేశ్వరుడు. ఎందుకంటే పార్వతీదేవి కొత్తగా సృష్టించి పంపించింది కదా. దాంతో బాబాయ్ భరించలేకపోతున్నాం అంటే అప్పుడు శివుడికి ఆగ్రహం వచ్చి వీరభద్రుణ్ణి శివగణాల్ని వాళ్ళందరినీ పిలుచుకుని వస్తే ఇక్కడ ఇరవై ఒక్క గణపతులు ఉన్నారు కదా, వాళ్ళందరూ మొత్తం శివగణాలందరినీ నేలకేసి బాధేశారు. వీరభద్రుణ్ణి కాలభైరవుణ్ణి అందరినీ ఓడించేశారు. అప్పుడు ఇంకా ఇంద్రుడు దిక్పాలకులు వీళ్ళందరూ విష్ణుమూర్తితో సహా అందరూ కిందకి దిగొచ్చారు. అమ్మ బాబాయ్ ఈ అబ్బాయిని ఇంకెవ్వరు ఆపలేకపోతున్నారు, ఎలాగైనా ఆపాలి అని. ఈ లోపల పార్వతీదేవి ఏమిటా బయట ఏదో గొడవ జరుగుతోంది, ఏమిటి చూసి రండి అని పరిచారికల్ని పంపించింది. అమ్మవారికి తెలియదా అంటే అమ్మవారికి తెలుసు, శివుడికి తెలుసు, ఇద్దరు ఆడుతున్న లీలానాటకం, ఏమీ తెలియనట్టు అమాయకంగా. దాంతో వాళ్ళు వచ్చి, అమ్మ అమ్మ మన పసిపిల్లలు ఉన్నారు కదా ఇరవై ఒక్క మంది, వాళ్ళ మీద వీరభద్రుడు కాలభైరవుడు శివగణాలు ఏకాదశ రుద్రులు అందరూ మీద పడిపోయి దౌర్జన్యం చేసేస్తున్నారమ్మా అంటే అవునా అని చెప్పి అమ్మవారు బయలుదేరబోయారు. అప్పుడే స్నానం మొదలుపెట్టారు. దాంతో పరిచారికలు, అమ్మ మీరు వివస్త్ర కదా, మీరు వెళ్ళకూడదు అంటే హుమ్ అని హుంకరించారు అమ్మవారు. అమ్మవారు హుంకరిస్తే ఏమిటి, అందులోంచి కాళి శాంభవి దుర్గా భైరవి అలాంటివి తొమ్మిది శక్తులు పుట్టుకొచ్చి వెళ్ళి ఆ పిల్లవాళ్ళకి సహాయం చేయడం మొదలుపెట్టి ఇంకంతే అవన్నీ విజృంభించేస్తే ఈ పిల్లవాడు ఆ అమ్మవారి శక్తులన్నీ కలిసి శివగణాలని ఎదుర్కొన్నాయి. అటుపక్క నుంచి పరమేశ్వరుడి శక్తులు, నేను ఇందాక చెప్పాను కదా, పరమేశ్వరుడి శక్తులు బయట నుంచి అమ్మవారి శక్తులు బయట నుంచి వస్తేనే ఇలా ప్రళయం వచ్చేసింది. అసలు అది ఎవరు భరించలేకపోయారు. ఇంకా అలాంటిది ఆ రెండు శక్తులు అమ్మవారి కడుపులో కలిస్తే ఇంకా వచ్చే స్వరూపం ఎలా ఉంటుందో చూడండి. దాంతో మొత్తం అల్లకల్లోలం అయిపోయేసరికి బ్రహ్మగారు అమ్మ బాబోయ్ ఇది వెంటనే ఆపాలి అని చెప్పి వచ్చి రాజీ చేయబోయారు. ఆ Ganapathi చిన్న పిల్లవాడు ఉన్నాడు కదా, బ్రహ్మగారి తలలు నాలుగు పట్టేసుకుని ఊపిరి ఆడకుండా చేసేస్తే, ఆయన బాబోయ్ నన్ను వదిలే, నా వల్ల కాదు, నేను సృష్టి కార్యం చేయాలి, ఊపిరి ఆడకపోతే ఎలాగా అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. అప్పుడు ఇంద్రుడు దిక్పాలకులు వస్తే వాళ్ళందరితో పోరాడి విఘ్నేశ్వరుడు వాళ్ళు ఒక్కొక్కళ్ళని కొట్టేసరికి ఇంద్రుడి వజ్రాయుధం ఎగిరి పడింది. ఇంకా దిక్పాలకులు ఎవ్వరూ ఆ పరాక్రమం ముందు నిలవలేకపోయారు. అది పరమేశ్వరుడి శక్తి అమ్మవారి శక్తి కలిస్తే. చివరికి నారాయణుడే గరుడ వాహనం మీద వచ్చి దిగి, నాయన నేను నీ మామయ్యని, నువ్వు ఇలా చేయకూడదు అంటుంటే ఈ లోపల విఘ్నేశ్వరుడు వెళ్ళి ఆ గరుత్మంతుడి కాళ్ళు రెండు పట్టుకుని గిర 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 తిప్పి విసిరేట. ఇప్పుడు పరమేశ్వరుడికి ఆగ్రహం వచ్చింది. పిల్లవాడివని ఉపేక్షిస్తే పెద్దల మీద అమర్యాద చూపిస్తున్నావా అని. ఎందుకంటే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ.
పరమేశ్వరుణ్ణి విష్ణువు రూపంలో అవమానించిన, విష్ణువుని పరమేశ్వరుడి రూపంలో అవమానించిన రెండిటిని ఇద్దరూ సహించలేరు. అజ్ఞానంతో చాలామంది విష్ణు భక్తులు శివుణ్ణి తిట్టడం, శివభక్తులు విష్ణువుని తిట్టడం చేస్తూ ఉంటారు. రెండు పొరపాటే. ఇద్దరు కూడా ఒకే శక్తికి రెండు రూపాలు. దాంతో పరమేశ్వరుడికి ఆగ్రహం వచ్చి పెద్దవాళ్ళ మీద ఇంత అమర్యాద చూడని చెప్పి త్రిశూలాన్ని తీసి నువ్వు వెళ్ళి ఆ ఇరవై ఒక్క బాలకుల శిరస్సుల్ని ఖండించేసిరా అని చెప్పి పంపించాడు. ఇంకా పరమేశ్వరుడి త్రిశూలమే వదిలితే తిరిగే ఉంటుంది. ఆ త్రిశూలం వెళ్ళి వాళ్ళందరి శిరస్సులు ఖండించి వాటన్నిటిని ఇలా గుచ్చి ఆకాశంలో నిలబడింది. వెంటనే స్వామి ఒక్కసారి ఆగ్రహంతో చూసేసరికి ఆ చూపుకి ఆ ఇరవై ఒక్క శిరస్సులు బూడిదైపోయి సముద్రంలో పడిపోయి ఇరవై ఒక్క మొండాలు అలా కింద ఉన్నాయి. అప్పుడు అమ్మవారు వస్త్రాలు ధరించి వచ్చి చూసి, అయ్యయ్యో నా బిడ్డలు ఇరవై ఒక్క మంది నిర్జీవులైపోయారా, ఎంత ఘోరంగా ఎంత పైశాచికంగా చంపేశారు, చిన్న పిల్లలు తలలు నరికేయడం ఏమిటి, ఏమిటి ఇదంతా రక్తసిక్తం అయిపోయిందని చెప్పి ఏడ్చారు అమ్మవారు. అప్పుడు పరమేశ్వరుడు మమ్మల్ని ఎవరిని లోపలికి రానివ్వలేదు, అందుకే యుద్ధం అంతా జరిగింది అంటే, ఏం లోపల రానివ్వకపోతే నేను అమ్మని చెప్పాను ఎవరిని లోపలికి రానివ్వద్దు నేను బయటకు వచ్చేదాకా అని అమ్మ మాట మీద నిలబడ్డాడు. అమ్మ మాట నిలబెడితే తప్ప, ఏ మీరు ఒక్క గడి ఆగలేరా బయట, ఆ బాలుడు ఆగండి అమ్మ స్నానం చేస్తోందంటే ఆగలేరా మీరు అక్కడ, ఇదేమి కుదరదు, నా బిడ్డలు నాకు కావాల్సిందే అన్నారు అమ్మవారు. అంటే పార్వతి శిరస్సు పోయింది, ఇంకెలా బ్రతికిస్తాం, శిరస్సు లేకుండా ఎవరైనా బ్రతకగలరా అని అడిగితే అప్పుడు అమ్మవారు, ఏ దక్షుణ్ణి బతికించలేదా మీరు మేక శిరస్సు పెట్టి, ఏ నా పిల్లలు అయ్యేసరికి ఇలా వచ్చిందా, ఇప్పుడే చెప్తున్నాను నా పిల్లలందరూ బ్రతికి తీరాలి, లేకపోతే మహాప్రళయాన్ని సృష్టిస్తాను అని చెప్పి అమ్మవారు ఒక భీకరమైన స్వరూపాన్ని తీసుకునేసరికి ఆ అమ్మవారి రౌద్ర రూపాన్ని చూసి అందరూ వణికిపోయారు. అప్పుడు పరమేశ్వరుడు గణాల్ని పిలిచి మీరందరూ కిందకి వెళ్ళి ఉత్తర దిక్కున తల పెట్టుకున్నది. ఉత్తర దిక్కున తల అంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, అంటే ఉత్తరం వేప లేకపోతే ఉత్తరాన్ని చూస్తూనా అన్నట్టు. సింపుల్ అది. దక్షిణాన్ని చూస్తూ పడుకున్న జీవులు ఏవైతే ఉంటాయో వాటి తలలు తీసుకురండి అంటే వీళ్ళు కిందకి రాగానే మొట్టమొదట మార్కండేయుడు ఆశ్రమం దగ్గరికి వచ్చారు. వెంటనే అక్కడ ఐరావతం అలాగే దక్షిణ దిక్కును చూస్తూ ఉంది. వెంటనే ఆ శిరస్సు ఖండించారు. కానీ రక్తం కూడా రాలేదు, ఎందుకంటే ఆ శిరస్సుకి ఒక కారణం ఉంది కదా, అందుకోసం. ఇప్పుడు మార్కండేయ మహర్షి వాళ్ళ శిరస్సును తీసుకెళ్తుంటే ఆగండి అని చెప్పి ఆప్యాయంగా ఇలా తాకి నమస్కారం చేసుకుని, ఇంకొంచెం సేపట్లో ఈ శిరస్సుకి త్రిలోక పూజ్యత వచ్చేస్తుంది, మళ్ళీ నేను ముట్టుకోగలనో లేదో స్వామి, మొట్టమొదట ఇన్నాళ్ళు నా ఆశ్రమంలో కొలువు ఉందయ్యా నీ శిరస్సు అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసి అప్పుడు పంపిస్తే వీళ్ళు అలాగే ఇంకొక ఇరవై ఏనుగుల తలల్ని తీసుకొచ్చారు. అప్పుడు పరమేశ్వరుడు ఆ శిరస్సుని అనుసంధానం చేసి నిమరగానే ప్రాణం వచ్చింది. వచ్చేసరికి Ganesha లేస్తే అమ్మవారు నాయనాయన మీ తండ్రి అని చూపిస్తే, అయ్యో నాన్నగారు ఎంత పెద్ద అపచారం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళ నాన్నగారి కాళ్ళ మీద పడ్డాడు. అసలు మొట్టమొదట విఘ్నేశ్వరుడు శక్తి పుట్టింది. ఇందాక నేను చెప్పాను మట్టిలోంచి, అది పుట్టింది భాద్రపద శుద్ధ చవితి నాడు. ఇప్పుడు రెండోసారి మళ్ళీ జీవం తీసుకుని పుట్టింది కూడా అదే రోజు భాద్రపద శుద్ధ చవితే. అందుకే మనం Vinayaka చవితి అని అంత గొప్పగా చేసుకుంటాం. ఆ గణపతికి సిద్ధి గణపతి అని పేరు పెట్టారు. అలాగే ఆ మిగతా ఇరవై గణపతులకి పేర్లు పెట్టారు. అవన్నీ చెప్తే పెద్ద వీడియో అయిపోతుంది కదా, కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ ఇరవై ఒక్క గణపతుల్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పత్రితో పూజించారు. అందుకే ఇప్పటికీ గణపతిని ఇరవై ఒక్క పత్రులతో పూజిస్తాం. ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకండి అసలు పార్వతీ పరమేశ్వర్లు ఈ నాటకం అంతా ఆడడం అంటే. ఐరావతానికి మహర్షి ఇచ్చిన శాపం ఉంది కదా, తల ఎగిరిపోతుంది అని. తర్వాత మార్కండేయ మహర్షి అక్కడి నుంచి గజాసురుడు వచ్చాడు, భక్తుడు. ఆ భక్తుడి కోసం ఒకటి. రెండవది ఏమిటంటే గణేశుడు గణాధిపతి అవ్వాలి అంటే మరి ఊరికే ఇదిగో మా అబ్బాయి గణాధిపతిని చేసేస్తున్నాను అంటే మన పొలిటీషియన్స్ చేసినట్టు ఉంటుంది, తన పదవి తన అబ్బాయికి ఇచ్చినందుకు. ఆ సామర్థ్యం సంపాదించుకోవాలి కదా. ఐదేళ్ల వయస్సులో శివగణాలందరినీ చితగొట్టేశాడు అంటే ఆ బలం ఏమిటో వాళ్ళకి అర్థమైంది కదా. అప్పుడు గణాధిపతి అయ్యే అర్హత వచ్చింది. అలాగనే ఆ యుద్ధం కూడా ఎందుకంటే భవిష్యత్తులో ఒక పెద్ద యుద్ధం జరగబోతోంది, దానికి ప్రాక్టీస్. ఎవరితో అండి ఆ యుద్ధము అంటే చూడండి, ఇప్పుడు స్వామి అయోనిజుడు, అమ్మవారి కడుపులోంచి పుట్టలే, ద్విజన్ముడు, రెండు సార్లు పుట్టాడు, ద్విరూపుడు, రెండు రూపాలు కలిగి ఉన్నాడు. ఎందుకు అంటే ఒక రాక్షస సంహారం కోసం. ఎవరు ఆ రాక్షసుడు అంటే గణపతి ఎలుక కథ చెప్పాను కదా, అది వినండి, అద్భుతమైన కథ. అందులో మొత్తం వివరంగా చెప్పా. శ్రీమాత్రే నమః. జై Ganesha.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని మూడు ఛానల్స్గా విభజించాం. మూడు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.